మరి కీలక విషయాలు బయటకు వచ్చి కీలక వ్యక్తులు అరెస్ట్ అవుతారు. ఎందుకంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది కాబట్టి మధ్యలో ఏ ఆఫీస్లో ఇవి జరుగుతున్నాయి, ఎంక్వైరీలు జరుగుతుందంటే అక్కడ కోర్టులు, న్యాయస్థానాలు ఇవన్నీ ఎందుకున్నట్టు. మధుబాబు గారు మీరేమంటారు దీనికి సంబంధించి? ఇందులో కీలక వ్యక్తులు అరెస్ట్ అయ్యారు, నమస్కారం, అరెస్ట్ అయ్యారు, కస్టడీ కోరుతున్నారు, అసలైన పెద్దలకు కలుగులో ఉంది, దాన్ని బయటకు తీసుకురావాలన్నట్టుగా కూడా సిట్ అధికారులు దూసుకుపోతున్నారు.
నమస్కారం సార్.
మరి దీనికి సంబంధించి మీరేం మాట్లాడతారు?
నేను మధుబాబు గారు ఏ పార్టీ అండి? నాకు డౌట్ వచ్చి అడుగుతున్నాను.
సార్ ముందుగా ప్యానల్ పెద్దలందరూ నమస్కారాలు. సార్ ఇది నా వాయిస్ నాకే అనిపిస్తుంది.
కాదు సార్, మధుబాబు గారు ఎనలిస్టా ఏదైనా పార్టీ నుండి వచ్చారా?
చెప్పండి చెప్పండి. Janasena అండి, Janasena ఉమ్మడి చిత్తూరు జిల్లా ఉపాధ్యక్షులు.
Janasena party district vice president sir.
Okay okay, మీరు చెప్పాలిగా Janasena నుండి అని మాకు తెలుసు.
ముందే స్టార్టింగ్ ఇంట్రోలోనే చెప్పానండి, వారు జాయిన్ అయ్యారు. రైట్
ఆయన Madhubabu గారు Janasena మాట్లాడతారంటే
Sir ముందుగా మన YCP రామారావు గారు కదండి, నమస్కారం అండి. ఆయనకు ఒక క్వశ్చన్ వేస్తున్నాను సార్. చంద్రబాబు నాయుడు గారిని లిక్కర్ కేసు పెట్టారు సార్. ఆయన ముద్దాయిగా పెట్టారు. ఆ డిస్టిలరీల పేర్లు తెలుసా సార్ వాళ్ళకి? మూడు డిస్టిలరీలు అక్రమంగా పెట్టారని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ముద్దాయిగా పెట్టారు. వీళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ మూడింటిని లీజుకి తీసుకొని వీళ్ళు ఒక 2 డిస్టిలరీలు పెట్టి, అంటే అనాథరైజ్ డిస్టిలరీ సార్, ఆదాన్ డిస్టిలరీ సమ్ ఇంకో డిస్టిలరీ ఉంది, అనాథరైజ్ డిస్టిలరీ పెట్టి దాని నుంచి ఈ డిస్టిలరీ నుంచి లిక్కర్ తెప్పించుకున్నారు సార్. అవునా కదా? అడగండి ఒకసారి.
రామారావు గారు.
ఇదంతా అబద్ధం అండి. ఇప్పుడు డిస్టిలరీస్ విషయానికి వస్తే మధు గారు మీకు తెలుసో లేదు, 16 డిస్టిలరీలు,
అబద్ధమా సార్? ఒకసారి బాగా చూడండి సార్, మీరు లీజ్ తీసుకున్నారు కాదు సార్.
సార్, అది అడిగితే ఉపయోగం
సార్
16 డిస్టిలరీలకి అనుమతిచ్చింది
లేదు సార్. మధుబాబు గారు
చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టారు కదా మీరు, సో
చంద్రబాబు నాయుడు గారండి
వాళ్ళు
అక్రమంగా
2014-19 మధ్య.
అన్ని అబద్ధాలే చెప్తారు.
అనేసి 3 డిస్టిలరీలు
మీకు ఆ విషయం తెలియకుండా ఇప్పుడు డిస్టిలరీలు అది వ్యాపారం అది
వాళ్ళు అడగండి సార్, మీరు మాట్లాడండి, మీరు చెప్పేది మీరు చెప్పండి. వాళ్ళు ఎందుకు అడుగుతారు మీరు?
ఆ డిస్టిలరీ వినండి, ఆ
డిఫరెంట్ అండి.
రైట్,
డిస్టిలరీల్లో మీరే మళ్ళీ వీళ్ళే లీజ్ తీసుకొని, వినండి సార్, సార్ వినండి సార్, ఒక నిమిషం సార్, పూర్తి కొంచెం.
అసలు ఆ డిస్టిలరీలు ఎవరు అంటారు, ఎవరు తీసుకొచ్చారు? ఆ డిస్టిలరీలు అనధికారికంగా ఉండేది ఏంటండి?
మీరే దాని డిస్టిలరీలు లీజ్ తీసుకొని ఆ దాని డిస్టిలరీస్ అని ఇంకో 2 డిస్టిలరీలు కొత్త పెట్టి అందులో నుంచి లిక్కర్ తెప్పించారా లేదా?
ఇదే అసంబద్ధమైన వాద. మీరేంటంటే ఇక్కడ ఏదో ఒకటి ఆరోపణ చేసి మసిపూసి మారేడుకాయ అన్నామనే సామెత తప్పితే మీ కాడ పసలేదు మీ ఆరోపణల్లో.
First point. Second sir, sir sir ఇదేమంటే ఇది చిన్న స్కామ్ కాదు సార్, 3200 కోట్లు కాదు సార్, చాలా పెద్ద స్కామ్ ఇది, చాలా పెద్ద స్కామ్.
అదే అదే మీ
30,000 కోట్లు, 30,000 కోట్లు.
ఎందుకంటే సార్,
చెప్పండి చెప్పండి మధు గారు.
ఎందుకంటే వీళ్ళు గవర్నమెంట్ రాకముందు నుంచి గవర్నమెంట్ వస్తే ఎలా సంపాదించాలా అనే దాని మీద కొన్ని రెడీ చేసుకున్నారు. కొన్ని కొన్ని అంటే ఇసుక కావచ్చు, లిక్కర్ కావచ్చు, ఇవన్నింటినీ ఒక్కొక్క టీం అనమాట. వీళ్ళ దగ్గర స్పెషలిస్ట్ ఉన్నారు. అసలు వీళ్ళు యాక్చువల్గా వీళ్ళు దేశభక్తులైతే మన దేశం చాలా ముందుకు వెళ్ళిపోతుంది సార్. వీళ్ళు స్కామ్స్ కాకుండా నిజంగా వీళ్ళు దేశభక్తులుగానైతే మన దేశం చాలా చాలా ముందుకు వెళ్ళిపోతుంది. వీళ్ళంత ఉన్నంత నాలెడ్జ్ ప్రపంచంలోగా ఎవరికీ లేదు. వీళ్ళు ఎలాగైతే డబ్బు సంపాదించాలనుకున్నారో, లిక్కర్ మీద ఎలా సంపాదించాలనుకున్నారో పక్క రాష్ట్రాలంతా ఎంక్వైరీ చేశారు. తమిళనాడులో ఫస్ట్ నుంచి స్టేటే అమ్ముతుంది, ఆ రాష్ట్రమే అమ్ముతుంది అనమాట. అది ఎలా అమ్ముతారు ఏమని మొత్తం ఎంక్వైరీ చేసి ఈ రోజు వీళ్ళు pin to pin distillery కాడ నుంచి, తయారీ కాడ నుంచి, కింద జనంకి అమ్మేంత వరకు మొత్తం స్కామ్ సార్. ఎక్కడైనా మీరు గమనించండి ఒకసారి, ఎందుకంటే ఎక్కడా వీళ్ళకి ఛాన్స్ లేదు. ఇదే కానీ వీళ్ళు గవర్నమెంట్ షాపులు కాకుండా మామూలు షాపులు కానీ ఇచ్చుంటే, ఇప్పటిలాగా ఇచ్చుంటే వాళ్ళు వెంటనే క్వశ్చన్ చేసేవాళ్ళు వీళ్ళని. వీళ్ళు వెంటనే అడిగేవాళ్ళు, ఈ లిక్కర్ ఇది బాగాలేదు, ఈ లిక్కర్ ఎలా ఉంది, ఈ లిక్కర్ మాకు స్పెషల్ లిక్కర్ కావాలా, అన్ని క్వశ్చన్స్ వచ్చాయన్నమాట. వీళ్ళ ఛాన్స్ ఎవరికి ఛాన్స్ ఇవ్వలేదు. డిస్టరీ కాడి నుంచి తయారీ వీళ్ళే, రావడం వీళ్ళే, ఆర్డర్స్ వీళ్ళే. ఆర్డర్ కూడా ఎలా చేసేవాళ్ళు, వీళ్ళ డిస్టరీలకి ఆర్డర్ ఇచ్చేవాళ్ళు. మెయిన్ మెయిన్ కింగ్ ఫిషర్స్, ఈ మెక్డోవెల్ కంపెనీస్ ఇలాంటి వాటికి పూర్తిగా నిల్ సార్. సార్ 30 లక్షల కేసులు పోతాయి. అటువంటి కేసులు మొత్తం వీళ్ళు ఒక్కొక్క బాక్స్కి 200 రూపాయలు లెక్కన, అది చిన్న స్కామ్ కాదు సార్. ఒకసారి లెక్కేస్తే చాలా వేల కోట్లకి వెళ్ళిపోతుంది. ముందు అసలు ఫస్ట్ కింద నుంచి వస్తాం సార్. వైన్ షాప్లో సేల్ ఉంది సార్. వైన్ షాప్లో సేల్ ఉన్నప్పుడు అక్కడ డిజిటల్ ఏం లేదు సార్, మొత్తం క్యాషే.
అవును,
ఇప్పుడు మేము ఒక షాప్ మెయింటైన్ చేస్తున్నాం, YCP ఒక షాప్ మెయింటైన్ చేస్తున్నారు. ఆ షాపు మొత్తం వీళ్ళే కాబట్టి 1 లక్ష రూపాయలు కౌంటర్ జరిగితే 20,000 రూపాయలు రాస్తే అడిగేవాళ్ళు ఎవరు? అడిగేవాళ్ళు ఎవరు వీళ్ళని? కౌంటర్లో 1,00,000 రూపాయలు జరిగింది ఆ రోజు కౌంటర్, 20,000 రూపాయలు రాస్తే అడిగేవాళ్ళు ఎవరు వీళ్ళని? నెక్స్ట్ అక్కడ అంటే స్టాక్లో నెంబర్ 1 నెంబర్ 2 ఉంటాయి సార్. అంటే డిపో నుంచి వచ్చి డైరెక్ట్గా వచ్చే లేబుల్ ప్రకారం వచ్చేది ఒకటైతే, డైరెక్ట్ డిస్టరీ నుంచి కూడా రావచ్చు. డిస్టరీ నుంచి గవర్నమెంట్ సంబంధం లేకుండా డైరెక్ట్ రావచ్చు అనమాట. వీళ్ళకి డైరెక్ట్గా వచ్చి వీళ్ళ షాపులు వీళ్ళే అమ్మేది. అప్పుడు ఛాన్స్, అప్పుడు ఎవరికి ఎలా తెలుస్తుంది? ఇప్పుడు డైరెక్ట్ లేబుల్ అమ్ముతున్నారా వితౌట్ లేబుల్ అమ్ముతున్నారా ఎలా తెలుస్తుంది వీళ్ళకి? అంటే ప్రతి చోట మీరు గమనించండి, కింద నుంచి పై దాకా ప్రతి చోట వీళ్ళు స్కామ్ చేశారు. ఇది మొత్తం టోటల్ దీనికి పెద్ద ఈ చిన్న విషయం కాదు సార్, మొత్తం అందరూ కలుసుకొని వీళ్ళు ఎలా డబ్బు సంపాదించుకోవాలి అంటే దీనికి ఇంకో విషయం సార్, గవర్నమెంట్కి ఆదాయం రావాలా అంటే వీళ్ళ పథకాలకి డబ్బు కావాలా, గవర్నమెంట్కి ఆదాయం కావాలా, ఆ పై వీళ్ళకి ఒక డబ్బు కావాలా. వీళ్ళు దానికినే వీళ్ళు ఒక టీం రెడీ చేసుకొని ఆ ధనంజయ రెడ్డి కావచ్చు, అదే ఇప్పుడు అరెస్ట్ అయిన ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, కసిరెడ్డి కావచ్చు, వీళ్ళంతా ఒక టీం. వీళ్ళు ఏం చేశారంటే ఆ పాత డిస్టలరీస్ మొత్తం వీళ్ళు మూడు డిస్టలరీలు లీజ్ తీసుకొని అక్కడ పనికి మాలిన లిక్కర్ తయారు చేసి దాన్నే సేల్, అదే వస్తుందన్నమాట. బ్రాండ్స్ డిపోకి వచ్చే బ్రాండ్స్ అవే. ఇప్పుడు షాప్ అతను అడతాడు, మామూలుగా ప్రైవేట్ షాప్ అయితే అతను అడతాడు, సార్ నాకు ఈ బ్రాండ్ కావాలా, కస్టమర్కి ఈ బ్రాండ్ కావాలా, ఈ క్వాలిటీ కావాలా అడతాడు. ఆ ఛాన్సే లేదు, వాడు అది ఏం పెడితే అది తాగాల్సిందే పాపం. సార్ ఎంతమంది అన్యాయం అయిపోయారంటే తాగి తాగి ఆ పనికి మాలిన లిక్కర్ తాగి ఎంతమంది చనిపోయారు అంటే దేవుడి దేవాలయ వీళ్ళకి మధ్యలో కరోనా ఒకటి వచ్చింది కాబట్టి ఆ లిస్ట్ కరోనాలో వెళ్ళిపోయింది. చాలా మందికి కిడ్నీలు పాడైపోయినాయి, చాలా మందికి లివర్ పాడైపోయినాయి ఆ పనికి మాలిన డ్రింక్ తాగి తాగి.
ఆ లెక్కలు కూడా రఫీ గారు చెప్పారు. లెక్కలు కూడా రఫీ గారు చెప్పారండి, 5 లక్షల మంది కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడ్డారని.
అవును సార్, సార్ ఇంకా అది అప్పటి అయిపోదు సార్. కొంచెం ఆరోగ్యంగా ఉండాలి. ఇంకా రాని రోజుల్లో, రాబోయే రోజు చాలా మంది ఇబ్బంది పడతారు సార్ ఆ లిక్కర్ తాగిన వాళ్ళు. సార్ ఎక్కడైనా సార్ మీరు చెప్పండి సార్, ఒక గవర్నమెంట్ మీద ఒక నమ్మకం ఉంటుంది ఎవరికైనా. ఇప్పుడు థమ్స్అప్ ఉంది, స్ప్రైట్ ఉంది. అవి పిల్లలతో సహా తాగేస్తారు. ఎందుకంటే ఒక నమ్మకం గవర్నమెంట్ మీద, ఇది బాగుంటుంది, దీనికి చెకింగ్ క్వాలిటీ చెకప్ ఉంటుంది. మొత్తం వీళ్ళే డిస్టరీ తయారు చేసింది, వీళ్ళే డిస్టరీ పెట్టింది, వీళ్ళే డిస్టరీ లీజ్ తీసుకుంది వీళ్ళే. అసలు ఆదాని డిస్టరీ ఉందా సార్? ఎక్కడన్నా డిస్టరీ ఉంది కనుక్కోండి. ఆదాని డిస్టరీ, ఇంకో డిస్టరీ, రెండు డిస్టరీ వీళ్ళు ఉన్నాయి. అది డిస్టరీ లేదు, ఊరికే రికార్డ్గా పెట్టారు దాని పేరు. దాని మీద లిక్కర్ వస్తున్నట్టు పెట్టారు. అది ఒరిజినల్గా ఉండేది వేరే డిస్టరీస్. ఆ డిస్టరీ నుంచి వీళ్ళు తయారు చేసి ఈ పేరు మీద వస్తాయి లిక్కరు, వీళ్ళే అమ్ముతారు, వీళ్ళే క్లోజ్ చేస్తారు. క్యాష్ కనీసం లెక్క పక్క ఉండదు, డిజిటల్ ఏం లేదు. కాదని చెప్పండి. తాగిన వాళ్ళు ఎంతమంది ఇబ్బంది పడినారు, ఎంతమంది బాధలు పడినారు? ఇవన్నీ లెక్కేస్తే పెద్ద స్కామ్ సార్ ఇది. ఇది మీరు ఎంతసేపు, మనం ఎంతసేపు వీళ్ళ ఆ లెక్క వరకే చూస్తున్నాం. అంటే వీళ్ళకి ఏం లేదు సార్.
Right right Madhu,
ఒక కేసుకి సార్ ఒక మాట, ఒక కేసుకి వీళ్ళకి 200 రూపీస్ ప్రాఫిట్ కావాలా అంటే 30 లక్షల కేసులు లిక్కరు, ఒక 7-8 లక్షల కేసులు బీర్లు, అంటే 40 లక్షల రూపాయల కేసులకి ఒక బాక్స్కి 200 రూపాయలు వీళ్ళకి కమిషన్ పోయింది సార్. ఒకటి. నెక్స్ట్ అమ్మే వాళ్ళలో 1, 2 ఉంటాయి. ఫస్ట్ క్వాలిటీ అంటే లిక్కర్ డైరెక్ట్గా డిపోకి వస్తుంది, డిస్టరీ డిపోకి వస్తుంది, డిపో నుంచి షాప్కి వస్తుంది. అంటే వీళ్ళు ఆర్డర్ పెడితే షాప్కి వస్తుంది. ఏమో ఈ కరోనా టైంలో ఏమి చేయలేనప్పుడు డైరెక్ట్ డిస్టరీ నుంచి కూడా డైరెక్ట్ షాప్కి వస్తే ఎవరు చూస్తారు? వితౌట్ గవర్నమెంట్ రాకుండా డైరెక్ట్గా షాప్కి వస్తే ఎవరు చూస్తారు దాన్ని? ఎలా తెలుస్తుంది మనకు? ఇలా అలా కూడా అమ్మారు వీళ్ళు. అందుకే వీళ్ళు డిజిటల్ పట్ల ఎంత కౌంటర్ సార్, 1,00,000 రూపాయలు కౌంటర్ జరిగితే వీళ్ళు 20,000 రూపాయలు రాసి అడిగేవాడు దీన్ని ఎలా తెలుస్తుంది మనకు? అలా ఎంత స్కామ్ జరుగుతుంది మీరు సార్ ఆలోచించండి. ఎందుకు వీళ్ళు డిజిటల్ పెట్టలేదు? ఎందుకు ఓన్లీ పరికిమాల బ్రాండ్లే పెట్టారు, మంచి బ్రాండ్స్ ఎందుకు పెట్టలేదు? అదేమంటే అది సంపూర్ణ మద్య నిషేధం ఉంది, అదే ఆ దశల వారీగా మద్యాన్ని నిషేధిస్తాము, తాగే వాళ్ళు తగ్గిపోవాలంట. రేటు కూడా 50 రూపాయలు 60 రూపాయలు ఉండే ఒక కోటి రూపాయలు 200 రూపాయలు 250 రూపాయలు దోచుకునేహారు సార్ ప్రజల్ని, దోచుకొని వాళ్ళ ఆరోగ్యాలు నాశనం చేసేవారు సార్. ఇది చాలా దారుణం సార్. ఇది ఇంకా దీని మీద చాలా లోతుపోతే చాలా ఉంది సార్ దీంట్లో.
right right Rafi గారు, జగన్ గారి
చెప్పండి.